ప్రజావేదికలో గుడివాడ నియోజకవర్గ ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. ప్రజావేదిక నందు గుడివాడ నియోజకవర్గ ప్రజలు పలు సమస్యల మీద ఎమ్మెల్యే వెనిగండ్ల రాముని కలిశారు. కూటమి నాయకులు వారి గ్రామ మరియు వార్డు ప్రజల సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ప్రజల సమస్యలను స్వయంగా ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. తక్షణమే వాటి మీద చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు మొదటి ప్రాధాన్యత ఇస్తుందని ప్రజలకు తెలియజేశారు.
అలానే బాగున్నారా?
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.